నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏదైతే కొద్ది రోజుల నుంచి రేషన్ మాఫియా జరుగుతుందో అందులో మాజీ మంత్రి పేర్ని నాని అజ్ఞాతంలోకి వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ వైపు కూడా అందులో దందా చేసింది. సో ఇది పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఏదైతే కొద్ది రోజుల నుంచి రేషన్ మాఫియా దందా జరుగుతుందో అందులో వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని వాళ్ళ వైపు కూడా ఉన్నారని వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే ఇవాళ తొంభై లక్షల విలువ చేసి నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం మాయమైపోయింది. ఎక్కడ మాయమైంది? పేర్ని నాని భార్య జయసుధ ఎవరైతే ఉన్నారో ఆవిడ మచిలీపట్నం దగ్గర ఉండే మంగినపూడి బీచ్ దగ్గర పొట్లపాలెం అనే గ్రామంలో రెండు ఎకరాల్లో ఒక ఈ బియ్యం గోడౌన్ అంటే ధాన్యం గోడౌన్లు కట్టించారు. వాళ్ళు కట్టించి గోడౌన్లు వైసీపీకి పౌర సరఫరాల శాఖకి దాన్ని లీజుకి ఇచ్చారు. ఆ లీజుకి ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది, మామూలుగా గోడౌన్లు ఎలా కట్టాలంటే తేమ రాకూడదు, ముఖ్యంగా ధాన్యం పాడైపోతాయి కదా. తర్వాత చుట్టూ రోడ్లు ఉండాలి, అంటే వెహికల్ వచ్చి వెళ్ళటానికి అనువుగా మీకు రోడ్లు ఉండాలి. సో ఎప్పుడైతే అవి సరిగా లేవు అక్కడ, ఇవన్నీ కూడా తనిఖీల్లో బయటపడ్డాయి. అయితే వీళ్ళు ఏం చేశారు, ఈ నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం లేదని వైసీపీ ప్రభుత్వం హయాంలోనే వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు పట్టించుకోవాలా, మళ్ళీ మనమే వస్తాంలే, ఎవడు పట్టించుకుంటాడు, ఎవడు మన ఏం చేస్తాడు అనుకున్నారు. ఇక ట్విస్ట్ ఏం జరిగిందంటే చిత్రంగా ఈ పౌర సరఫరాల శాఖ ఏదైతే ఉందో వాళ్ళు చెక్ చేయడానికి వెళ్ళారు. ఆకస్మిక తనిఖీల్లో నూట ఎనభై ఏడు టన్నులు మిస్ అయిందని తెలుస్తుంది. వీళ్ళు వెళ్తారని తెలిసిన ముందు రోజే పేర్ని నాని ఏం చేశాడు, ఒక లేఖ రాశాడు. ఇలా నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం తక్కువ ఉందని తెలుస్తుంది, అది మీ వెయ్యింగ్లో తేడా, అంటే మీరు తూచడంలో తేడా, అది మేమేం పాడు చేయలేదు, ఒకవేళ మిస్ అయినా కూడా ఆ డబ్బు ఎంత అవుతుందో తొంభై లక్షలు ఎంతో అది మేము కట్టేస్తామన్నాడు. అంటే ఒప్పుకున్నట్టేగా. అసలు నీకు ఎట్లా తెలిసింది అంటే ప్రతి శాఖలోనూ మనం చెప్పినట్టుగా ఇంకా వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు, ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు. అందుకని ఇంకా మీదట ఏదైనా వీళ్ళు చేయదలుచుకుంటే నమ్మకమైన వాళ్ళని వాళ్ళకి మాత్రమే చెప్పి కామ్గా పనులు చేయాలంటే అరెస్టులు కావచ్చు, లేదు ఆకస్మిక తనిఖీలు కావచ్చు, ఏదైనా సరే అంటే వాళ్ళకి ఆ ఆచూకీ తెలియకూడదు. ఎవడైతే తప్పు చేశాడో తప్పు చేసిన వాడికి ఇన్ఫర్మేషన్ వెళ్లకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా లోపాలే.
ప్రభుత్వ వైఫల్యాల కిందకు వస్తాయిగా. అంటే పోలీస్ శాఖలో ఇంకా వైఫల్యాలు ఉన్నాయి, రెవెన్యూ శాఖలో ఇంకా కొమ్ము కాసే వాళ్ళు ఉన్నారు, పౌర సరఫరాల శాఖలో ఉన్నారు. ఇలా ఎక్కడికక్కడ ప్రతి శాఖలోనూ ఇలా ఉంటే ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది? ప్రతిపక్షాలను ఎలా అరెస్ట్ చేస్తుంది? ప్రతిపక్షాలు చేసిన తప్పిదాలు ఎలా తెలుస్తాయి? ఇప్పుడు ఇతనికి టైం లేకపోయింది, ఎవరికి? పేర్ని నానికి. లేకపోతే ఈ ఈ నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం అక్కడ పెట్టేసి ఉండేవాడు. ఒక్కరోజు ముందు తెలియడంతో బియ్యం అంత రాదు కదా, అంత దొరకదు కదా. అంత దొరకకపోయేసి దాన్ని పెట్టడం కుదరలా. అదే ఒక వారం టైం ఇచ్చుంటే ఎక్కడ పోయింది అంతా ఉందంటాడు నూట ఎనభై ఏడు టన్నులు. సో అక్కడ దొరికాడు. ఇప్పుడేంటి చిత్రం ఏంటంటే మొత్తం కుటుంబం ఎక్కడ అదృశ్యమైపోయింది, ఇవాళ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఎందుకని? ముందస్తు బెయిల్కి అప్లై చేశారు కాబట్టి ఆ బెయిల్ వచ్చే వరకు వాళ్ళు ఎవరికి దొరకరు. సినిమాల్లో చూస్తాం చూడండి, అట్లా నడుస్తోంది ఇంకా. అంటే తెలుగుదేశం కూటమి వచ్చి ఆరు నెలలు అయినా కూడా ఇంతలా చర్యలు తీసుకుంటున్నా కూడా ఇంకా వైసీపీ వాళ్ళ హస్తం ఎక్కడో ఉంటుంది. మన బాబు గారు కూడా అదే అన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు, ఇంకా వ్యవస్థలు ప్రక్షాళన చెయ్యాలి. ఎస్, ప్రతి వ్యవస్థ ప్రక్షాళన జరగాలి. ఇప్పుడు మామూలుగా మనకు ఏదైనా ఒక నోటీస్ వచ్చింది అనుకుందాం, మనం వెంటనే పట్టుబడతాంగా. మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా మిమ్మల్ని పట్టుకుంటాడు, మీరు ఒకవేళ ఎక్కడో ఎవరింటికో వెళుదా అనుకున్నా పట్టుకుంటాడు. మరి వీళ్ళని పట్టుకోలేరా? మన వర్మను పట్టుకోగలిగారా? నేను డెన్నులోనే ఉన్నాను, నా దగ్గరికి ఎవరూ రాలేదు, బయట వచ్చి అడిగి వెళ్ళిపోయారు, నన్ను అరెస్ట్ చేస్తామని చెప్పలేదు. అంటే మీరు పనితీరు మారాలి. పోలీసులది కావచ్చు, వివిధ శాఖలు కావచ్చు, వీళ్ళ పనితీరు మారాలి. ఇక్కడ ఏ సెక్షన్ కింద అనేది చెప్పాడు, అదొకసారి చూద్దామండి. ఇప్పుడు ఈ నూట ఎనభై ఏడు టన్నుల పీడిఎస్ బివై ఇక్కడి నుంచి మాయమైంది కదా, అయితే ప్రతి నెల నిర్వహిస్తారన్నమాట తనిఖీలు. ఆ తనిఖీల్లో ఇది బయటపడింది. బయటపడ్డాక ఏమైంది, ఇది అప్పట్లోనే బయటపడింది, మనం ఇందాక చెప్పుకున్నాం కదండి. అధికారులు దీన్ని గుట్టుగా ఉంచారు. అంటే వాళ్ళు కూడా కుమ్మక్కయ్యారు వైసీపీతో, మనం అప్పుడే చెప్పాం కదా. ఇప్పుడు ఏ వ్యవస్థ కూడా అప్పుడు వాళ్ళు ప్రజల కోసం పనిచేయాల
వాళ్ళు వాళ్ళు దండుకోవడం పని చేసుకో.
లేదు, వైసీపీ కోసం పనిచేశారు. కాబట్టి ఇప్పుడు ఇది ఇది కొత్తగా ఇప్పుడు తాజాగా ఇది గుట్టు రట్టవడంతో జయసుధ మీద వాళ్ళు పోలీసులు కేసు నమోదు చేశారు. బందరు తాలూకా పిఎస్లో B S N three one six three, three one six five, sixty one two read with three five section కింద కేసులు నమోదయ్యాయి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా తనిఖీల విషయం తెలిసే వీళ్ళు ఇలా చేశారు. అయితే దీన్ని ఎలా బయటపడింది అంటే ఇప్పుడు స్థానిక టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం బయటకు వచ్చింది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా గోదాములు అప్ టు the mark లేవు. బియ్యం తడిసిపోతుంది, బియ్యం తడిసిపోతే పాడైపోతుంది కదండి, ముక్కవాసన వచ్చేస్తుంది, ఏ బియ్యమైనా వచ్చేస్తుంది. కాబట్టి అసలు ఇప్పుడు ఈ బియ్యం సరఫరా అనే దాని మీద ఇప్పుడు మొన్న ఎప్పుడైతే Pawan Kalyan ఆ రోజు ఈ బియ్యం ఎగుమతి మీదకి వెళ్ళి అదే పోర్టుకి వెళ్ళి అక్కడ సీజ్ the ship అని దాని మీద జగన్మోహన్ రెడ్డి నేను ఏదో వ్యాఖ్యానాలు చేసి పక్కనే పయ్యావులది ఉంది షిప్పు, ఈ షిప్పే ఎందుకు చేశారు, సరే ఈ షిప్ చేశారంటున్నావు, షిప్లో బియ్యం ఎగుమతి చేశారు లేదో చెప్పావు నువ్వు, ఎగుమతి చేయలేదని చెప్పలేదు కదా. అంటే మేము ఎగుమతి చేస్తాము, మేము తప్పులు చేస్తాము, మీరు పట్టుకోకండి అంటున్నాడు, అంతే కదా. కాబట్టి ఇదంతా కూడా ఒక పద్ధతి ప్రకారం అవుతుంది. అక్కడ ఎప్పుడైతే ఇది మొత్తం తీగ కదిలిందో ఇక్కడ డొంక కదులుతుంది. పేర్ని నాని నిన్నటి వరకు ప్రెస్ మీట్లు పెట్టాడు కదా, ఇప్పుడు ఎందుకు పారిపోయాడు? ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి కదా మేము తప్పు చేయలేదని, నేను తప్పు చేశాను డబ్బులు కట్టేస్తాను ఒప్పుకున్నాడు. ఇంకేంటి మరి, మొత్తం కుటుంబం మీదే కేసులు నడుస్తాయి. కాబట్టి ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చి రేపొద్దున ఇంకా వైసీపీ వాళ్ళు ఎన్ని ఎంతమంది ఇన్వాల్వ్మెంట్స్ వస్తాయి.
మన రీసెంట్ గా విడదల రజనీ కూడా, మాజీ మంత్రి విడదల రజనీ కూడా క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి కోర్టులు దన్నుకుంది మేడం.
అవును, అందరూ అదే చేశారండి. అంటే ఇప్పుడు అన్నీ బయటకు వస్తాయి, కానీ బయటకు వచ్చినా వాళ్ళు అరెస్టుల వరకు వెళ్తాయా లేదా అన్నది ప్రజల సందేహం. కాబట్టి ఈ విషయాలను ఇలా వదిలేయకుండా ఎప్పటికప్పుడు దీని మీద చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా అరెస్టులు అయితే జరగాలండి.
Okay, thank you madam.